అనే ఉద్దేశంతో మీరు ఆ రోజు పోలవరం విభజన చట్టంలో పెట్టుకున్నారు. అయితే ఏంటిదంటే కాంపెన్సేటివ్గా ఎక్కడనే కానీ రెసిప్రోకల్ రూల్ సిస్టమ్ లోపల కాంపెన్సేషన్ ఉంటుంది. ఆ కాంపెన్సేషన్ సిస్టమ్గా విభజన చట్టం లోపల మాకు ప్రాణహిత చేవెళ్ళ ఇచ్చింది. అది అయితే ఏంటిదంటే ఈరోజు మా పాలకులకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నిపుణులకు, రాజకీయ నాయకులకు కూడా పోలవరంతో కాంపెన్సేటివ్గా ప్రాణహిత చేవెళ్ళ జాతీయ హోదాతో కూడుకున్న ప్రాజెక్టు అనేటటువంటి అంశంను మరుగున పడేటటువంటి విధంగా మీ సిస్టమే కానీ మీ రాజకీయమే కానీ మాకు రాకుండా చేసింది. ఎప్పుడైతే మీకు పోలవరం జాతీయ హోదా వచ్చిందో మాకు కూడా ప్రాణహిత చేవెళ్ళ రావాలి. మీకు ఎప్పుడైతే ఫార్టీ వన్ థౌజండ్ క్రోర్స్ మీకు ఎట్లయితే ఇచ్చిండ్రో దాని ప్రకారం మా ప్రాణహిత చేవెళ్లకు ఎనభై వేల కోట్లు అవుతుందా, లక్ష కోట్లు అవుతుందా, దాని ప్రకారం మీరు ఇవ్వాల్సింది ఉండే. మాకున్నటువంటి రాజకీయ దౌర్బల్యంని మీరు వాడుకొని, మాకున్నటువంటి రాజకీయ బలహీనతను మీరు యూజ్ చేసుకొని మీరు ఏం చేసిండ్రంటే ఆ ఏదైతే ప్రాజెక్టులు నిన్న మేము మేము ప్రాజెక్టులు కట్టుకోవాల్సి వస్తే మేము అప్పులు తీసుకొని కొట్టేటటువంటి పరిస్థితి మాకు వచ్చింది. మీరేమో కేంద్ర నిధులతో కట్టుకున్నారు, అయినా కానీ మీకు ఇప్పుడు సరిపోలేదు. ఇప్పుడు మళ్ళొక కొత్త ఉపాయం ఏం చేశారంటే ఈ నలభై ఒక్క వేలతోటి పోలవరం కట్టుకున్న దానితో సరిపోక మరొక ఎనభై రెండు వేల కోట్లకు టెండర్ వేసి ఆ పోలవరం ద్వారా మొత్తము ఆ ఆంధ్రప్రదేశ్, రాయలసీమ రెండు సస్యశ్యామలం చేసుకునేటటువంటి ప్రాజెక్టులను డిజైన్ చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగా వచ్చినటువంటిదే బనకచర్ల. ఈ అంశాలన్నింటినీ కూడా హైలైట్ చేస్తూ మేము ఈ రాష్ట్రంలో కూడా మొట్టమొదటి ఉద్యమం తీసుకున్నాం. దాని కంటిన్యూషన్గా పబ్లిక్ ఒపీనియన్ కలెక్ట్ చేసుకోవడానికి మేము పెద్ద ఎత్తున సమావేశం కూడా అఖిలపక్షాలతో ఏర్పాటు చేసినాం. దీని తదనంతరం ప్రతిస్పందనగా రాజకీయ పార్టీలు, మంత్రాంగము, ముఖ్యమంత్రితో సహా రాష్ట్రంలో కూడా ప్రవేశించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే మా దౌర్భాగ్యం ఏంటిదంటే మా రాజకీయ నాయకత్వంలో ఉన్నటువంటి బలహీనతలను అప్పుడు ఇప్పుడు మీరు వాడుకునేటటువంటి కార్యక్రమం అనేటటువంటి చేసుకున్నారు. గతంలో ఏంటిదంటే తోడుబొంగ దొంగల సిస్టమ్ ఉండే, ఇప్పుడు ఏంటిదంటే గురు శిష్యుల సిస్టమ్ సిస్టమ్ వచ్చింది. ఇది దీని కారణంగా ఏమైపోయిందంటే కొత్త వార్డ్స్ వచ్చినాయి. మీరు వెయ్యి టీఎంసీలు గోదావరిలో తీసుకుందాము, ఐదు వందల టీఎంసీలు రాష్ట్రంలో కృష్ణా ద్వారా తీసుకుందాము, మిగిలినంతా మీరు తీసుకోండి అని చెప్పేసి ఒక కొత్త వాక్యం అనేటటువంటిది వచ్చింది. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా రావడం అనేటటువంటిది టోటల్ దౌర్భాగ్యం అని చెప్పి చెప్పేస్తున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి మిగిలిన నీళ్ళు మీరు తీసుకోవచ్చు అనేటటువంటి వ్యాఖ్యానాన్ని తక్షణమే ఉపసంహరించుకొని దీని మీద పరిహార చర్యలు చేసుకోకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా తగినటువంటి రాజకీయ చర్యలు చేసుకోవడానికి కూడా మేము కూడా ఉద్యుక్తులమవుతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏంటిదంటే నీటిపారుదల శాఖ మంత్రి ఏమంటున్నాడంటే ఇది రైతుల ప్రయోజనాలకు సంబంధించిన అంశం అంటుండు. కృష్ణా గోదావరి ఎప్పుడు కూడా రైతులకు సంబంధించిన పరిమిత అంశం కాదు. ఇది తెలంగాణ జీవకర్ర, ఇది తెలంగాణ మనోభావాలకు ప్రతీక. కృష్ణా గోదావరులు తెలంగాణకు ఒక మకుటాలు, ఇది బంగారు గనులు ఈ మొత్తం. ఇది రైతుల సమస్య కాదు, యావత్ తెలంగాణ అంశం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర మంత్రాంగం ఏదైతుందో దీని మీద మరింత పరిణితి చెందాల్సిందిగా ఈ సందర్భంగా మేము డి డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మేము ఈ ఇదేంటిదంటే ఒకటే ఒక సింపుల్ డిమాండ్, మీకు అన్ని ప్రాజెక్టులకు మీరు అనుమతి ఇచ్చిన తర్వాతనే మీ కిందికి పోయేటటువంటి నీళ్ళ గురించి పరిశీలించాలని చెప్పేసి మేము పరివాహక ప్రజా ప్రాతినిధ్యం అనేటటువంటి హక్కును వినియోగించుకొని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాని ప్రకారం ఏంటిదంటే మొత్తం మా నీళ్లు వాడుకోవాలనేటటువంటి మా సహజ న్యాయ సూత్రాల రైట్ అనేటటువంటి దాన్ని ప్రకారము మొత్తం మాకు వచ్చిన తర్వాతనే మేము ఇవ్వడం అనేటటువంటి విషయం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ సబ్జెక్టు దేశం మొత్తంలో అంతటా ఉంది. అది హర్యానా పంజాబ్ మధ్యలో ఉంది, కర్ణాటక తమిళనాడు మధ్యలో ఉంది. అంటే వాళ్ళు ఎగువ ప్రాంతాల వాళ్ళు వాటిని యూటిలైజ్ చేసుకున్న తర్వాతనే ఇది ఉంది. అదేవిధంగా ఇదే చంద్రబాబు నాయుడు గతంలో మహారాష్ట్రలో కూడా బాబ్లీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఏంటిదంటే బాబ్లీ సబ్జెక్ట్ మీద ఎంతగానో ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి టోటల్ యంత్రాంగాన్ని, తెలంగాణ యంత్రాంగాన్ని కూడా దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేసినప్పుడు కూడా బాబ్లీ ప్రాజెక్ట్ అనేటటువంటిది కంప్లీట్ అయింది. ఎందుకంటే ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి రైట్ అది, అటువంటి రైట్ మాకు కూడా ఉంటుంది. ఈ రాష్ట్ర మంత్రాంగమే కానీ రాష్ట్ర రాజకీయం అంతా కూడా ఈ అంశంలో కూడా ఏదైతే నిర్లిప్తత వహిస్తుందో ఇది పూర్తిగా వీళ్ళు రాజకీయ శూన్యత. ఇటువంటి దాన్ని మీరు రాజకీయాలలో ప పనిచేయాలంటే, మీరు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉండాలంటే మీరు తెలంగాణకు రావాల్సినటువంటి ఈ ప్రధానమైనటువంటి అంశంలో కూడా కనీస పరిజ్ఞానం లేకుండా, కనీస ప్రతి ప్రతిస్పందన లేకుండా మీరు ఇంత ఇంకా నిష్క్రియ వహిస్తే మీ అందరినీ కూడా రాజీనామా చేయాల్సిందిగా పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మీరు ఇప్పుడు పోలవరం వచ్చింది, విభజన చట్టం ద్వారా వచ్చింది. దాంట్లో కూడా ఏంటిదంటే బ్యాక్ రూల్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఏంటిదంటే ఏ రూల్స్ కూడా సహజ న్యాయ సూత్రాల కంటే కూడా ఎక్కువ కాదు అది. అయితే ఇక్కడ ఏంటిదంటే విభజన చట్టంలో వచ్చినటువంటి ఒక అడ్వాంటేజ్ ప్రకారము మీకు పోలవరం ద్వారా రెండు వందల టీఎంసీలు అనేటటువంటిది సంక్రమించినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే బ్యాక్ తీర్పు ఏముందనంటే ఎక్కడైతే మీకు గోదావరి ద్వారా రెండు వందల టీఎంసీలు మీరు పోతుందో దానికి కాంపెన్సేటివ్గా కృష్ణానది లోపల ఏదైతే టూ టూ హండ్రెడ్ అంటే ఎగువ ప్రాంతాల లోపల రెండు వందల టీఎంసీలు ఇచ్చేటటువంటి రెసిప్రోకల్ రైట్ అనేటటువంటి ఉంటుంది. దాని ప్రకారం నూట పన్నెండు టీఎంసీలు కృష్ణా ద్వారా వచ్చేటువంటి హక్కు ఉంటుంది. హక్కు పూర్తిగా దీని మీద స్పష్టమైనటువంటి ప్రతిపాదనలు వచ్చిన తర్వాతనే దీన్ని ముందుకు తీసుకుపోవాలి. అంతేకాకుండా పోలవరం సబ్జెక్టులో ఉన్నటువంటి మరొక అంశం ఏంటిదంటే, పోలవరంకు పోయేటటువంటి నీటిలో కూడా కాంపెన్సేటివ్గా సాగర్లో ఉన్నటువంటి నీళ్లను నలభై ఐదు టీఎంసీలను మహబూబ్నగర్కు, అదేవిధంగా తెలంగాణకు ప్రవహించుకునేటటువంటి రైట్ అని కూడా అది కూడా ఉంది. కాబట్టి దాని మీద స్పష్టత ఇచ్చిన తర్వాతనే పోలవరం మీద ఒక్కడు కూడా ముందుకేయాలని చెప్పేసి, పోల పోలవరం మీదనే అభ్యంతరం చెప్పాల్సిన పరిస్థితులు కూడా బనకచర్ల అనేటటువంటి సబ్జెక్టే ప్రివేల్ కాదు. బనకచర్ల దాకా తీసుకుపోవడం అనేటటువంటి సబ్జెక్ట్ ఏంటంటే మా రాజకీయ నాయకత్వము వైఫల్యం కారణంగా వచ్చింది. కాబట్టి బనకచర్ల అనేటటువంటి దూరం అంశము పోలవరం మీదనే ప్రతిపాదన తీసుకురావాల్సిందిగా, బనకచర్ల మీద ఒక్క అడుగు ముందుకేసినా కానీ తెలంగాణ కావాల్సినటువంటి న్యాయం మీద స్పష్టత లేనంత వరకు తెలంగాణ.